ఇలా కలబంద తీసుకోవాలండి. కలబందని కట్ చేసుకొని, జనరల్గా ఇప్పుడు అందరి ఇళ్ళల్లో టెర్రస్లో ఉంటుంది. కలబందని తీసుకొని ఆ కలబందని ఇది చూడండి కట్ చేసేసి దానిలో మనం చక్కగా ఇన్సెట్ చేయాలి. చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనం ఈ కింద కట్ చేసుకోవాలి. ఈ కింద ఈ ప్లా ఈ ప్లేస్ యొక్క సర్ఫేస్ కట్ చేసుకొని ఆ కట్ చేసింది మనం మొక్కల్లో పెట్టాలన్నమాట. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ కట్ చేసిన సర్ఫేస్ కట్ చేసేయాలి. ఇదిగోండి నిహాన్ నాతో పాటు రోజు మార్నింగ్ వాకింగ్కి పైకి వస్తాడు. నేను మార్నింగ్ తీసుకొస్తాను. తీసుకొచ్చి వాడికి కొంచెము ఎలా మాట్లాడాలి, పువ్వుల పేర్లు, వాటి యొక్క పేర్లు చెప్తూ ఉంటానన్నమాట. వాడు చెప్తూ ఉంటాడు, రిపీట్ చేస్తూ ఉంటాడు రైమ్స్. అది శాండ్ అని, శాండ్లో ఇలా ఉంటుందని జస్ట్ టచింగ్ ఇస్తుంటాను. శాండ్ ఎలా ఉంటుంది, ఫ్లవర్స్ ఎలా ఉంటాయి, మనం ఎలా టచ్ చేయాలి, ఇవన్నీ వాడికి కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంటుంది అనమాట. ఆడుకుంటూనే మొత్తం అన్నీ టచ్ చేస్తాడు. ఇంతకుముందు అసలు శాండ్లో చేయి పెట్టేవాడే కాదు, టచ్ చేసేవాడు కాదు. ఇప్పుడు చాలా బాగా టచ్ చేస్తున్నాడు, అన్నీ ఆడుకుంటున్నాడు. చూడండి ఎలా. No Nihan, no, don't push, no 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 no. చూడండి ఎలా చక్కగా మొత్తం అన్ని ఫ్లవర్స్ దగ్గరికి వెళ్తాడు. ఏదైనా మనం ముట్టుకోవద్దంటే ముట్టుకోడు అనమాట. మంచి లిజనింగ్ కెపాసిటీ వచ్చింది. చాలా బాగా నాతో కోఆపరేట్ చేస్తున్నాడు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నాడు మొక్కల్లో నుంచి. చూడండి మనం తీయద్దు అనగా, no Nihan, no, don't touch, don't touch, don't touch, go go go, no, go. మళ్ళీ మనం చెప్పంగానే వెళ్తాడు, అన్నీ టచ్ చేస్తాడు. ఏయ్, అది వాడికి ఆ స్పర్శ తెలియాలి, అర్థమవ్వాలని చెప్పి నేను కూడా కొంచెం చూసి చూడనట్టు ఊరుకుంటానండి. చూడండి ఎలా వాడికి ఎక్కువ వింకా రోజెస్ అంటే చాలా ఇష్టము. ఆ వింకా రోజెస్ దగ్గరికి వెళ్ళి ఫ్లవర్స్ కట్ చేస్తుంటాడు, తీసుకొని ఆడుతూ ఉంటాడు అనమాట. మీరు చూడండి ఇలాగా ఎడ్జ్ కట్ చేశాను. కట్ చేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా కొంచెం ఇసుక పోసిన మట్టిలో ఇలాగ పెట్టేసేయాలి. ఇట్లా పెట్టేసేయండి. చూడండి కొంచెం వాటర్. ఇప్పుడు ఏంటంటే అండి, ఎంత ఎండ ఉన్నా సరే మనకి మొక్క వాడిపోయి చనిపోవటానికి అవకాశం ఉండదన్నమాట. ఈ ఇది ప్రొడక్ట్ చేస్తుంది. మనం కట్ చేసి పెట్టాం కాబట్టి మనం కట్ చేసి పెట్టాం కాబట్టి అది మనకి ప్రొడక్ట్ చేస్తుంది అనమాట. వాటర్ తగ్గినా చేసినా ఎక్కువ ఉన్నా లేనా జస్ట్ ఇట్లా వాటర్ చేత్తో కొంచెం కొంచెం ప్రతిరోజు పోసుకుంటూ మళ్ళీ దాన్ని మనం నీడలో పెట్టుకోవాలి. ఇట్లా నీడలో పెట్టుకో ఇట్లా నీడలో పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఒక త్రీ ఫోర్ డేస్కి అవి కొంచెం చక్కగా కోలుకుంటాయి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి అన్నమాట. మీరు కూడా చేయండి, ఇలాగా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే అండి. Please subscribe in my channel please. Okay, thank you very much. ఇంకా లిఫ్ట్లో రాగానే ఇలా కూర్చుంటాడు మంచిగా. కూర్చొని రైమ్స్ పెడుతుంటాడు, రైమ్స్ పాడుతుంటాడు. వాడు కొంచెం అలవాటు చేస్తున్నానండి లిఫ్ట్లో వెళ్ళటము రావటము అంటే నాతోనే కలిపి వాడి కూర్చోవటము అన్నీ అబ్జర్వేషన్ కోసమని మార్నింగ్ టైం రోజు ఇలా తీసుకొస్తాను.
So wash is birdie and the
పట్టుకో పట్టుకో పట్టుకో.
birdie and the birdie.
Early in the morning.
Up the I up the birdie birdie.
దా గడి తీద్దాం, దా గడి గడి తలుపు తీద్దాం, తలుపుది తలుపుది. Open the door, open the door. Go go go. వంటగదిలో పెట్ట. Keep there. Okay.